మిక్సీలోనే ఒక గ్లాసు ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ తీసుకున్నాక ఒకసారి మిక్సీ తిప్పి తర్వాత దాంట్లో మనం యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ తిప్పితే, మిక్సీ ఆన్ చేస్తే దాన్ని మనం చూసారా నేను ఎన్ని గుడ్లు వేసుకుంటున్నానో. సరే, మనం ఎన్నైనా వేసుకోవచ్చు, ఇంతకింత అనే లెక్క ఏం లేదు. ఒక గ్లాస్కి 2 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, 2 ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. లిక్విడ్ మనం మిక్సీ తిప్పిన తర్వాత ఇలా తయారవుతుంది అన్నట్టు. ఇలా తయారైన తర్వాత మనం ఒకసారి బకెట్లోకి వేసుకోవాలి.
ఇదేనండి తయారు చేసింది, చూసారు కదా మీరందరూ. ఇదేనండి ఎగ్ ఆయిల్.
దాన్ని బకెటెడ్ వాటర్ తీసుకుని,
దీన్ని మనం వాటర్లో వేసుకుందాం ఇప్పుడు.
నిండిపోతాను, బంద్ చేయనా?
చూడండి, బకెటెడ్ వాటర్ తీసుకున్నాను.
చెయ్యండి.
బకెట్లో మనం సగం వేసుకున్నాను. అది మొత్తం పాల్లాగా తయారవుతుంది. ఇంతకుముందు కూడా మీరు చూసారు లిక్విడ్ ఇవ్వడం.
చూసారు కదా, ఇలాగ వేసుకుని
ఎక్కడున్నా మంచిగా ఆడ ఉంటే మంచిగా అన్ని విధాలు మంచిగా ఈడకి ఉందబ్బా.
ఎక్కడ మంచిగా
మా ఇంటికన్నా మంచిగా ఉంటుంది.
ఎవరింటికాడ వాళ్ళకే మంచిగా ఉంటుందండి, అంతే. ఇప్పుడు మేము మీ ఇంటికి వచ్చామనుకో అక్కడ ఉండలేము.
మరి అంతే.
నేను మా అత్తగారి ఇంటికి వెళ్ళినా కూడా అక్కడ 4 రోజుల కన్నా ఎక్కువ ఉండలేను. 4 రోజుల తర్వాత అబ్బా నా ఇల్లు ఏమైపోతుంది, నా మొక్కలు ఏమైపోతుంది, నా షాప్ ఏమైపోతుంది అన్న ఆలోచనే తప్ప అక్కడ ఉండాలనిపించదు.
అదే మరి.
అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినా అంతే. మన ఇంటికాడ మనకి ఎవరింటికాడ వాళ్ళకి అంతే తప్ప ఎక్కడా ఉండబుద్ధి అయ్యేది. 4 రోజులు అంతే. 4 సరదా వెళ్ళేదాకా పోవాలి పోవాలనిపిస్తుంది.
పోవాలనిపిస్తుంది. పోయినాక ఇంటి
పోయినాక ఏమనిపిస్తుంది అంటే అక్కడికి వెళ్ళాక ఇంకేముండదు, మళ్ళీ ఎప్పుడు పోదామా మన ఇంటికనే అనిపిస్తుంది.
పిల్ల ఒకటే కోడి.
ఎవరికన్నా అంతే. ఇలా మొక్కలకి ఎగ్ ఆయిల్ అంతా మొత్తం ఇచ్చుకున్న తర్వాత
ఇలా మొక్కలకి అన్నీ ఇచ్చుకున్న తర్వాత మొక్కలు చాలా బాగా కాస్తాయి, పూస్తాయి అన్నీ కూడా.
నేను రోజు అంతే అండి ఈ వాటర్ అయితే ఇస్తాను అనమాట.
నేను అన్ని మొక్కలకి ఇస్తున్నాను కదా చూడండి.
మనకు బియ్యం కడుగు
అంతేనండి. ఇలాగా మన మొక్కలన్నిటికి ఇచ్చుకోవాలి. మన మొక్కలు పువ్వులు, ఆకులు, కాయలు అన్నీ కూడా బాగా వస్తూ ఉంటాయి అన్నమాట.
వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి నానబెట్టి ఆ వాటర్ ఇస్తూ ఉంటారు.
ఇంకా నా దగ్గర అన్ని మంచి మొక్కలు లేవు, చాలా రకాలు కొనాలనుకుంటున్నాను.
అందుకనేసి మొక్కలు కొంచెం కొత్తగా బాగానే ఉంటాయి ఎండైనా ఏమైనా.
తర్వాత ఇంకా పెద్ద గార్డెన్ చేయాలని అనుకుంటున్నా. పెద్ద గార్డెన్ చేయాలని అనుకుంటున్నా, కానీ నాకు టైం ఉండట్లేదు. దానివల్ల నేను ఏం చేయలేకపోతున్నాను. చాలా ఇష్టం నాకు గార్డెన్ చేయాలని.
మొక్కలు చాలా అవి కట్ చేయాలనుకున్నాను. ఆ కొమ్మలన్నీ పడేయాలంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్క మొక్క కూడా చాలా రేట్లు పెట్టి కొంటున్నారు. ఇప్పుడు టెటిల్ వైన్ ఉందంటే చాలా పెరిగింది నా దగ్గర. అది అన్ని కుండీల్లోని కూడా వచ్చేస్తుంది. నేను ఒక్కసారి టటిల్ వైన్ ఒక 4-5 కొమ్మలు ఉన్న కుండీ కొంటే 175 తీసుకున్నాడు. అది ఇప్పుడు 100 కుండీలు అన్నా చేయొచ్చు. కానీ మనం ఏం చేసుకుంటాం ఉండి పెరిగిందని కట్ చేసి చాలాసార్లు పడేస్తూ ఉంటాను నేను. అలాగే స్పైడర్ ప్లాంట్ కూడా అలాగే చేస్తున్నాను, పడేస్తున్నాను. చూసారా డ్రాగన్ ఫ్రూట్కి ఎన్ని కొత్త కొమ్మలు వచ్చేసినాయో అసలు. కొత్త కొత్తవి ఇప్పుడే ఇప్పుడు చిగుర్లు బాగా వస్తున్నాయి. ఇంక ఈసారి పూత వస్తుంది. అక్కడ చూడండి ఎన్ని చిన్న చిన్న కొమ్మలు వస్తున్నాయి. అవి కూడా తీసి మనం కొత్త మొక్కలు చేసుకోవచ్చు. నా దగ్గర అయితే మలబరీ ప్లాంట్స్ అయితే 2, 3, 4 ఉన్నాయి. ఇంకా కుండీలో కూడా ఎంత బాగా కాస్తున్నాయి అసలు చెప్పాలి, చాలా బాగా కాస్తున్నాయి. మలబరీ ప్లాంట్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎప్పుడు కూడా కాస్తూనే ఉంటుంది. మనం అది ఆకులు తీసేస్తూ ఉంటేనే దానికి ఎప్పుడు ఆగేదన్నదే లేదు అసలు. లెమన్ గ్రాస్ కూడా చాలా రేటు ఉంది. అది కూడా నా దగ్గర చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఇస్తాను, ఇక్కడ దగ్గరలో ఉన్నాను. ఇంకండి ఈ మందారం ఒక్కటే ఉంది, ఇంకొకటి చూడాలి. ఇంకా ఈసారి కొమ్మలు కట్ చేయాలి, బాగా పైకి వెళ్ళిపోయింది అది. కట్ చేసి కొత్త కొమ్మలు పెట్టాలి. నేనైతే ఎడినియం ప్లాంట్స్ పెట్టాను. కొమ్మలతో పెట్టినా వచ్చింది, అవి కూడా బాగా వచ్చినాయి. ఎర్ర బెండకాయలు చూసారా, నేను 2 విత్తనాలే దొరికినాయి నాకు. 2 విత్తనాలు అయితే 2 కాయలు, ఒకటే మొక్క వచ్చింది, 2 కాయలు వచ్చినాయి. ఎందుకని కాయలు కొయ్యలేదు ఇంక నేను, అలా ఉంచేసాను దాన్ని విత్తనాలతోటి. ఇప్పుడు చూడండి మనకు ఒక్కొక్క దాంట్లో కనీసం 30-40 విత్తనాలన్నా వస్తాయి. మనం 30-40 మొక్కలు పెట్టుకోవచ్చు, తోటనే పెంచవచ్చు అన్నట్టు. ఈసారి రెడ్ బెండ్ తోట పెంచవచ్చు. తోటకూర చుక్క కూర అయిపోయింది, పురుగు తినేసినట్టు అయిపోయింది అనేసి ఇంక తీసేద్దాం అనుకుంటున్నాను. చూసారా అదిగో టైటిల్ వైన్ చెప్తున్నాను కదా, ఏ కుండీలు ఎంత చిన్న మొక్క వేస్తే చాలండి విపరీతంగా వచ్చేస్తుంది. నా దగ్గర తులసులు అయితే 3-4 రకాలు ఉన్నాయి. ఏ కుండీ ప్రతి కుండీలోనూ కూడా నేను పాడేయను. ఒకవేళ కొత్త మొక్కలు వచ్చినా కూడా తీసేసాను అనమాట. అందుకనేసి అన్నీ బాగా వస్తాయి. బోగన్విల్లియా చూసారు ఎంత బాగా వచ్చిందో. కొలియాస్ కూడా చాలా బాగా వచ్చింది. నా దగ్గర జేడ్ ప్లాంట్స్ కూడా ఒక 10 ప్లాంట్స్ ఉన్నాయండి. చిన్న చిన్న కుండీలు అన్నిటిలో పెట్టాను. మొన్న అయితే విత్తనాలు కూడా పెట్టాను. ఇవి ఎడీనియం ప్లాంట్స్ వైట్ దానికి ఒక కాయ వచ్చింది, విత్తనాలు పెట్టాను. ఇంతకుముందు 2-3 సార్లు వచ్చినప్పుడు కూడా పెట్టాను, కానీ అవి సక్సెస్ కాలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా సక్సెస్ అయినాయి, మొక్కలు వచ్చినాయి. మీకు చూపిస్తాను చిన్న వీడియో చేసి తర్వాత.
బ్రహ్మకమలం పూలు పోయిన సంవత్సరం పూయలేదు. అంతకు ముందైతే ఒకసారి నాలుగు పువ్వులు, నాలుగైదు పువ్వులు పూసింది. ఇప్పుడు మళ్ళీ కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయండి బ్రహ్మకమలానికి కూడా చక్కగానే. చూడండి, ఇందాక ఒక ట్రైన్ వెళ్ళింది కదా, మళ్ళీ ఇప్పుడు ఇంకో ట్రైన్ మాకు. ఇది ఆయిల్ ట్రైన్ అన్నట్టు. ఇందాకదేమో గూడ్స్ ట్రైన్ వెళ్ళి మనుషులది వెళ్ళింది, ఇప్పుడు గూడ్స్ ట్రైన్ వెళ్తుంది. దీని తర్వాత మళ్ళీ ఇంకోటి ఏదో ఏ బొగ్గు ట్రైనో మళ్ళీ లోకల్ ట్రైనో వస్తుంది. అదిగో నేను అన్నట్టు మళ్ళీ ఇంకో ట్రైన్ వచ్చేస్తుంది. అందులో ఏముందో చూడాలి ఇప్పుడు. నేను అన్నట్టు బొగ్గు ట్రైన్ వస్తుందండి, ఖచ్చితంగానే బొగ్గు ట్రైన్ వస్తుంది. ఇదంతా చూడండి, బొగ్గు ఉందండి దాంట్లోనే. ఇది రామగుండం నుంచి వస్తున్నట్టుంది ట్రైన్. చాలా స్లోగా వెళ్తుంది ట్రైన్ అయితేనే. మాకు ఎప్పుడు సౌండ్ నైట్ టైం అని చాలామంది అంటారు, మీ ఇంటి దగ్గర అసలు నిద్ర పడుతుందా మీకు, అస్తమాను ట్రైన్లు వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి కదా అనేసి. కానీ మాకు అట్లా సౌండ్ ఏమి ఉండదండి. మేము పట్టించుకోం కాబట్టి మాకేం వినిపించవు. పక్కనే ఉంటుంది మా బెడ్రూము. అయినా మాకు నైట్ డిస్టర్బ్ ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. సినిమాల్లో చూపించినట్టు ఇల్లు ఊగుతుందా, మీకు నిద్ర పడుతుందా అని అడుగుతారు. నాకు అలా అన్నప్పుడు చాలా నవ్వు వస్తుందండి. ఉంటానండి, బాయ్ అండి.